అన్నా, మీరు దేని గురించి బాధపడుతున్నట్టున్నారు, ఏమైంది?
ఇప్పట్లో ఎన్ని ఎరువులు ఉన్నాయో తెలుసు కదా నీకు. ఇందులో ఏది ఎంచుకోవాలో తెలియట్లేదు నాకు.
ఓ, అదా మీ సమస్య. కానీ Otlas Balance NPK 19-19-19 ఉపయోగించారా మీరు?
లేదే, వేరే ఎరువులకి ఈ ఎరువులకి ఏంటి వ్యత్యాసం?
అన్నీ నేను వివరంగా చెప్తాను, వినండి. ఓట్లాస్ బ్యాలెన్స్ అనేది నైట్రోజన్, ఫాస్ఫరస్ మరియు పొటాషియం కలిగి ఉన్న మంచి సమతుల్య స్వచ్ఛమైన రూపంలో ఉన్న ఎన్పికే ఎరువు. ఇది మార్కెట్లో లభించే అనేక ఇతర ఎన్పికే ఎరువుల నుండి భిన్నంగా ఉంటుంది. రండి, ఈ ఉత్పత్తి ప్రయోజనాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఓట్లాస్ బ్యాలెన్స్ ఎన్పికేకు ఇతర ఎరువుల మాదిరిగా కాకుండా ఓట్లాస్ బ్యాలెన్స్ 100% నీటిలో కరుగుతుంది. కాబట్టి నీటిపారుదల పైపులలో అడ్డుపడే సరిగ్గా కరగని లవణాల గురించి ఆందోళన చెందక్కర్లేదు. సాధారణంగా ఇతర ఎన్పికే ఎరువుల విషయంలో మలినాలు అడ్డుపడడం జరుగుతుంది. ఓట్లాస్ బ్యాలెన్స్ ఎన్పికే ఎరువు 19-19-19 నిష్పత్తిలో నత్రజని, భాస్వరం మరియు పొటాషియంను కలిగి ఉంటుంది. ఓట్లాస్ బ్యాలెన్స్ ఎన్పికే అన్ని రూపాలలో గల నత్రజనిని కలిగి ఉన్న ఎరువు. ఉదాహరణకు అమైడ్, అమోనికల్ మరియు నైట్రేట్ వంటివి. సమతుల్యమైన పోషకాహారం మొక్కల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ ఎరువు ప్రత్యేకం ఏమిటంటే అన్ని పంటలకు ఉపయోగించవచ్చు.
ఓ అవునా, మరి దీన్ని ఎంత మోతాదులో వాడాలి?
ఓట్లాస్ బ్యాలెన్స్ ఎన్పికే మోతాదు గురించి చెప్పడానికి నేను ఉన్నాగా. దీని మోతాదు డ్రిప్లో వదలడానికి లీటర్ నీటికి 5 గ్రాములు. అదే స్ప్రే చేయడానికైతే లీటర్ నీటికి 5 నుండి 10 గ్రాములు ఉపయోగించవచ్చు.
అవును, దీన్ని ఇతర ఎరువులతో కలిపి వాడచ్చా?
ఖచ్చితంగా ఓట్లాస్ బ్యాలెన్స్ ఎన్పికేని ఇతర ఎరువులతో వాడవచ్చు. తెలుసుకున్నారు కదా ఓట్లాస్ బ్యాలెన్స్ ఎన్పికే ఇతర ఎరువుల కంటే ఎంత బాగా పనిచేస్తుందో. ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజే బిగ్యాట్ లో ప్రత్యేక ధరకు ఓట్లాస్ బ్యాలెన్స్ ఎన్పికేను కొనండి.
ఈ రోజే బిగాట్లో ప్రత్యేక ధరకు ఓట్లాస్ బ్యాలెన్స్ ఎంపికేను కొనండి.